దసరా ఉత్సవాలలో భాగంగా ఎనిమిదవ రోజు అమ్మవారు దుర్గాదేవి అవతారం అండి.
ऐगिरिनन्दिनि नन्दितमेधिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशितिकण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
అందరికీ నమస్కారం. నేను మీ నారాయణరావు. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? రాజమండ్రి సెంట్రల్ జైల్ క్వార్టర్స్లో వేంచేసి ఉన్న శ్రీ రా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయంలో అమ్మవారు ఈరోజు దుర్గాదేవిగా శ్రీ దుర్గాదేవిగా అవతారం అండి. చూసి తరిస్తారని ఈ వీడియో చేశానండి. అందరికీ నా నా వీడియోలు నచ్చితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతున్నానండి. సెలవు. మీ నారాయణరావు. నమస్తే. శ్రీ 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 దుర్గాదేవి అవతారం ఎనిమిదవ రోజు దసరా ఉత్సవాలు.
सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि हर्षरते त्रिभुवनपोषिणि शङ्करतोषिणि किल्बिषमोषिणि घोषर।